యుద్ధంలో లక్ష్మణుడు తీవ్రంగా గాయపడ్డాడు. ప్రాణాలు పోయే ప్రమాదముంది. సంజీవని ఔషధం అవసరం. కాని ఆ మహాపర్వతంలో ఏ మూలిక సంజీవని అని గుర్తుపట్టలేకపోయాడు హనుమంతుడు. అప్పుడు ఆయన ఏం చేశాడు? మొత్తం పర్వతాన్నే ఎత్తుకుని వచ్చాడు. ఇది కేవలం శక్తి ప్రదర్శన కాదు. ఇది ప్రేమ, ఇది భక్తి, ఇది సేవా భావన యొక్క పరాకాష్ఠ. లక్ష్మణుడి ప్రాణాలను కాపాడేందుకు ఒక పర్వతాన్ని ఎత్తుకుని రావడం, ఇది హనుమంతుడి హృదయ విశాలతను చూపుతుంది. ఆ రాత్రి ఆకాశంలో పర్వతంతో ఎగురుతున్న హనుమంతుణ్ణి చూసిన దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. ఇది కేవలం వైద్య సహాయం కాదు, ఇది ప్రేమ యొక్క అమోఘ శక్తి. అపారమైన బలమున్నా ఆయన గొప్పతనం భక్తిలో ఉంది. హనుమంతుడు మనకు నేర్పిన పాఠాలు అనేకం. ధైర్యం, విశ్వాసం, సేవ, ఇవే శ్రీ హనుమంతుడు మనకిచ్చిన సందేశాలు. ఆయన జీవితం మనకు చూపిస్తుంది, నిజమైన శక్తి కేవలం కండరాలలో కాదు, హృదయంలో ఉంటుంది. నిజమైన విజయం కేవలం శత్రువులను ఓడించడంలో కాదు, మనలోపలి భయాలను, సందేహాలను జయించడంలో ఉంటుంది. హనుమంతుడు మనకు నేర్పిన అతి ముఖ్యమైన విషయం, భక్తి అనేది కేవలం పూజలు, మంత్రాలు మాత్రమే కాదు. అది మన ప్రతి చర్యలో, మన ప్రతి మాటలో, మన ప్రతి ఆలోచనలో ప్రతిబింబించాలి. సేవ అనేది కేవలం గొప్పవారికి మాత్రమే కాదు, చిన్న చిన్న కార్యాలలో కూడా దైవాన్ని చూడడం, ప్రతి జీవిలో రాముడిని దర్శించడం, ఇదే హనుమంతుడి సందేశం. ఈరోజు కూడా ఆయన మనతో ఉన్నాడు, మన ధైర్యంలో, మన విశ్వాసంలో, మన సేవాభావనలో. జై హనుమాన్.